అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం ప్రతి ఒక్క చాలీసా ప్రతి ఒక్క రాగంలో కూడా పాడి మీకు వినిపిస్తాను. ఈ చాలీసా ప్రతి ఒక్కరూ భగవత్ స్వరూపులైన భక్తులెల్లరూ, హనుమాన్ చాలీసా పారాయణము వచ్చిన వారెల్లరూ ప్రతి ఒక్కరూ విని తెలుసుకొని పాడి మీరు కూడా పాడి ఆనందిస్తారని ఆశిస్తున్నాం. ఇది కేవలం భక్తిపూర్వకంగా చేయటం తప్ప ఏ విధమైనటువంటి ప్రతిఫలాపేక్ష లేదండి. నేర్చుకుంటే మీకు పుణ్యం వస్తుంది, నేర్పించినందుకు నాకు పుణ్యం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హనుమాన్ చాలీసా పారాయణాన్ని ప్రతి ఒక్కరూ నేర్చుకొని భజన కార్యక్రమంలో కానీ, కేవలం భగవన్నామ స్మరణ చేసేటప్పుడు మన యొక్క ఇంట్లో పూజా మందిరంలోనైనా సరే పాడుకోవచ్చు. కనుక ఈరోజు మేము ఇంతకుముందు చాలా చాలీసాలు పెట్టాము. అయితే ఇది సింగిల్గా మామూలుగా విడిగా వినిపించమని కొంతమంది మాకు తెలిసిన వారు, మిత్రులు, శ్రేయోభిలాషులు మా చుట్టుపక్కల అడుగుతున్నారు. దానివల్ల ఈ విధంగా చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకొని ఈ యొక్క చాలీసా కార్యక్రమాన్ని నేర్చుకొని భగవన్నామస్మరణకు, భగవంతుని కృపకు పాత్రులవుతారని తెలియజేస్తున్నాం. ముందుగా ఈ హనుమాన్ చాలీసా ఈరోజు పాడబోయే యొక్క రాగం తిలకాంబోది రాగం అండి. ఈ తిలకాంబోది రాగంలో మీకు హనుమాన్ చాలీసా పారాయణం ఏ విధంగా పాడాలో మీకు ఒక్కసారి తెలియజేస్తాను. జై హనుమాన్, జై శ్రీరామ్. జయ అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కృశానం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిదానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. గోష్పతీకృతవారాసం మశకీకృతరాక్షసం రామాయణ మహాబాల రత్నం వందే అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీ గురు శరణ సరోరజ నిజమన ముకుర సుధారి సీతారాం. వరుణౌ రఘువర విమలయశ జోదాయక ఫలచారి సీతారాం. బుద్ధిహీనతను జానికై సుమిరౌ పవన కుమారి సీతారాం. బల బుద్ధి విద్యా దేహు మోహి అరకు కలేశ వికార సీతారాం. అరహు కలేశ వికార సీతారాం. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశతిహు లోక ఉజాగర రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ రాజసువేష కానన కుండల కుంచిత కేశ హదవజ్రరు ధ్వజ విరాజై కాంతే గుంజ నేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరి వేకాతుర ప్రభు చరిత్ర సునివే కోరసియా రామ లఖన సీతామన బసియా సూక్ష్మ రూపధరి సియై దికావా వికట రూపధరి లంక జరావా భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర రసిపురలాయే రఘుపతి కేన్హి बहुत बड़ाए तुम मम प्रिय बर सहित बाए सहस्रवदन तुमरो यस गावै अस कहि श्रीपति कंठ लगावै सनकादिका ब्रह्मादि मुनीश नारद శారద సహిత ఈశా యమ కుబేర దిక్పాల జహాతే కవి కోవిద కహి సకై కహాతే తుమ ఉపకార సుగ్రీవై కియా రామ మిలాయ రాజపద దిన్హా తుమ్హరో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయ సబ జగ జానా యుగ సహస్ర యోజన పరబాను లీల్యోతాయి మధుర ఫల జాను ప్రభు ముద్రికా మిల్ముఖి మాగి జలధి లాంఘే గई అచర జనాయి దుర్గమ కాజ జగతి के जे సుగమానుగ్రహ తుమరే తే తే రామ దువారే తుమ రఖవారే ఓతన ఆజ్ఞా బిను పైసారే సబ సుఖ లహై తుమ్హారీ శరణ తుమ రక్షక का को डरना आपन तेज समारो पै तीनों लोक आंकते कांपै भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत वीरा संकट से हनुमान छुड़ावै मन क्रम वचन ज्ञान जोलावै सब पर राम तपस्वी राजा तिनके काज सकल तुम साजा और मनोरथ जो कोई लावै सोई अमित जीवन फल पावै चारो युग पर ताप तुम्हारा ऐ परसिद्धि जगत उजियारा साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे अष्ट सिद्धि नव निधि के दाता असवर दीन्हा जानकी माता राम रसायन तुम्हारे पासा सदा रहो रघुपति के दासा तुम्हारे भजन राम को पावै जन्म जन्म के दुख बिसरवै अंतकाल रघुपति पुर जाई जहाँ जन्म हरि भक्त कहाई దేవత చిత్తనదరయి హనుమత సేయి సర్వ సుఖ కరయి సంకట హటై మిటై సబ పీర జో సుమిరై హనుమత బలవీర. జై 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 హనుమాను గోసాయి కృపా కరో గురు దేవకి నాయి. రహస్యతవార పటకర కోయి సూతహి వంది మా సుఖ హోయి. జోయ పడై హనుమాను చాలీసా వయ సిద్ధి సాకి గౌరీ తులసీదాసు సదా హరి చేరా జై నాద హృదయ మహడేరా. పవన తనయ సంకట హరణ మంగళ మారుతి రూప సీతారాం. రామ లఖన సీతా సహిత హృదయ బసహు సుర భూపు సీతారాం. సీతారాం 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 జై సీతారాం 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 జై సీతారాం. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. ఆంజనేయ వీర హనుమంత శూర ఆంజనేయ వీర హనుమంత శూర. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. ఆంజనేయ వీర హనుమంత శూర. వాయుకుమార వానర వీర వాయుకుమార వానర వీర. శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ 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 సీతారాం రామ రామ సీతారాం రామ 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 సీతారాం రామ రామ సీతారాం రామ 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 సీతారాం రామ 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 సీతారాం రామ రామ సీతారాం రామ రామ సీతారాం రామ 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 సీతారాం రామ రామ సీతారాం రామ రామ సీతారాం రామ రామ సీతా రామ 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 సీతారాం రామ రామ సీతారాం రామ రామ సీతారాం రామ రామ సీతారాం. లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై. బోలో పవన సుత వీర శూర ధీర హనుమాన్ కి జై. నమస్కారం అండి. ఇది తిలకాంబోది రాగం. ఈ రాగంలో జాగ్రత్తగా విని ప్రతి ఒక్కరూ నేర్చుకొని ఆ ఆంజనేయ స్వామికి కృపకు పాత్రులు అవుతారని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్. మన సనాతన ధర్మాన్ని కాపాడవలసింది కోరుకుంటూ సెలవు. జై శ్రీరామ్.